బర్రె అమ్మేడుతున్నా అనమాట. పాలకు అన్నింటికి ఫుల్ గ్యారంటీ. ఈయనకి దగ్గరకు ఉన్నా అనమాట. ఓ పోతున్నా పోతున్నా. దగ్గరకు వచ్చి మాట్లాడుకుంటే కుదిరిచ్చిస్తాం అనుకో. మా విలేజ్ తెలంగాణ సంగారెడ్డి డిస్టిక్, సాస్పేట్ మండల్, కొల్కూరు విలేజ్. నెంబర్ చెప్పు నీది. 93908070
7887.
7887. మళ్ళీ ఫస్ట్ నుంచి చెప్పు.
93
93 90 80 7887.
7887.
హై ఉడ్రే. ఈయనకి ఉన్నట్టున్నది, ఈయనేటట్టున్నది. హే జరుపు జరుపు, దాన్ని జరుపు.
ఉన్నాడు ఉన్నాడు.
పోతున్నాయా? హే హట్. ఏడిసి దాని పక్కకు పో, దాని పక్కకు పోయి, దాని పక్కకు పోయి రాయి మీద. నువ్వు హైట్ ఎంత తెలుస్తాయి కదా, చూసిన వాళ్ళకి, మన దగ్గర ఉన్న వాళ్ళకి తెలుస్తుంది, ఇక్కడ చుట్టుపక్కల వాళ్ళకు. సరే మరి.
మా వీడియోస్ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎట్లా కింద.